అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్ మద్దాల. ఏంటంటే జగన్ ప్రభుత్వానికి ఏదైతే వైసీపీ గవర్నమెంట్ ఉందో ఆ వైసీపీ ప్రభుత్వానికి niti aayog ప్రశంసల వర్షం అయితే కనుక కురిపించిందండి. ఎందుకంటే మన మామూలు కాదు, చాలా అభినందించిందనమాట. ఏదైతే కరోనా టైం ఉందో ఆ కరోనా టైంలో కొన్ని రాష్ట్రాల్లో మాత్రమే కొన్ని రాష్ట్రాల్లో మాత్రమే అన్ని సౌకర్యాలు కల్పించగలిగారు. మరి ముఖ్యంగా ఊపిరాడక చనిపోయినటువంటి, ఊపిరి అందక చనిపోయినటువంటి వాళ్ళు చాలా లక్షల మీద ఉన్నటువంటి కొన్ని రాష్ట్రాల్లో ఆక్సిజన్ సిలిండర్లు కానీ అలాగే ఆక్సిజన్ సంబంధించిన అన్ని పరికరాలు సమకూర్చడంలో ఆంధ్రప్రదేశ్ చాలా the best అని అయితే కనుక niti aayog అయితే కనుక తన ప్రశంసల వర్షాన్ని కురిపించింది. దాంతో వైసీపీ నాయకులు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. నిజంగా జగన్ జగన్ గారు లండన్లో ఉన్నారు. లండన్లో ఉన్న జగన్ గారు కూడా ఈ విషయం తెలిసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారని కొన్ని విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు మనం చెప్తున్నాం. కాబట్టి అంటే కరోనా టైంలో చాలా బాగా అయితే కనుక స్పందించగలిగారంటే కనుక ఆ విషయంలో ఒప్పుకోవాలండి. ఎలా అంటే ఏదైతే కరోనా టైంలో మొత్తం అన్ని రాష్ట్రాలు ఉక్కిరి బిక్కిరి అయిపోయినాయో, అన్ని రాష్ట్రాలు మహా దారుణంగా కొట్టుమిట్టాడాయో, అలాంటి టైంలో వాలంటీర్ల వ్యవస్థ ఉండండి, తర్వాత మిగిలిన విషయాలు అన్నింటిలో కూడా ఏంటి ఎలా అంటే ట్రేసింగ్ చేయడం వల్ల ఏదైతే కరోనా ఎవరికి ఉందో ఎవరికి లేదో ట్రేస్ అవుట్ చేయటం, ఇది చాలా నిజంగా ఒక రకంగా చాలా బాగా చేశారు కరోనా టైంలో. ఎందుకంటే మంచి చేస్తే మంచి అని చెప్పాలి, చెడు చేస్తే చెడు అని చెప్పాలి, మంచిని ఎప్పుడు ఒప్పుకోవాలి. నీతి ఆయోగే కాదు, మనం కూడా చెప్తున్నాం మన ఛానల్ తరఫున, కరోనా టైంలో మాత్రం చాలా బాగా చాలా బాగా అందరూ కూడా డాక్టర్లు ఏంటి, వాలంటీర్లు ఏంటి ఏంటి అందరూ కూడా చాలా బాగా చేయగలిగారు చేయగలిగారు. చాలా మట్టుకి ఆక్సిజన్ సిలిండర్ని సప్లై చేయగల సప్లై చేయగలిగారు. ఆక్సిజన్ని చాలా మందికి అందుబాటులో తీసుకురాగలిగారు. అలాగే స్వచ్ఛంద సంస్థలు కానీ, మరి ముఖ్యంగా కొంతమంది సెలబ్రిటీలు అంటే చిరంజీవి గారు లాంటి వాళ్ళు, తర్వాత సోను సూద్ లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి వీళ్ళందరికీ మరొక్కసారి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తుంది మన ఛానల్. ఏంటంటే niti aayog జగన్ గారి ప్రభుత్వానికి, వైఎస్ఆర్సీ ప్రభుత్వానికి ఏంటి ప్రశంసల వర్షం కురిపించడానికి కారణం ఏంటంటే కనుక ఏదైతే కొన్ని కొన్ని రాష్ట్రాలు ఇంచుమించు ఆరు రాష్ట్రాలు ఏడు రాష్ట్రాల్లో బాగా పనిచేశారు కాబట్టి ఊపిరాడపక అంటే ఆక్సిజన్ అందక చనిపోయే వాళ్ళ సంఖ్యని బాగా తగ్గించగలిగారు, అంటే అన్ని వసతులు సమకూర్చగలిగారు అని అయితే కనుక ఆ లెక్కలో ఆ డేటా ప్రకారంగా ఆంధ్రప్రదేశ్కి అభినందనలు తెలియజేసింది niti aayog. అదండి విషయం. చూస్తున్న మీరు అందరూ కూడా మర్చిపోద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.